హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ పరమేశ్వరుని అయితే నేను సదాశివుని అయితే కోరుకుంటున్నాను. అదే ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి అయితే ప్రోత్సహించండి. బా బాలాజీ ప్రతిసారి లైక్ లైక్ అంటున్నారు అని చెప్పేసి మీరైతే వేస్తారు, నాకు తెలుసు. మీరు చూసిన వాళ్ళు ఖచ్చితంగా వేస్తారు, లైక్ అయితే ఇస్తారు, అలాగే కామెంట్ కూడా చేస్తారు, నాకు అది తెలుసు. కానీ కొత్త వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి నేను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి అని కూడా నేను అడుగుతున్నాను. మీరైతే పక్కా చేస్తున్నారు, నాకు చాలా చాలా సంతోషం. ఈ రోజుకి ఛానల్ కూడా ఇంత మీదకి ఇన్ని సబ్స్క్రైబర్లు రావడానికి, ఇంత మంచి లైక్లు రావడానికి, కామెంట్ రావడానికి మీకే మీరే కారణం. సో ఈ రోజుకి వీడియో ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ కంప ఉంది కదా, అంతకుముందు మనం చింత చెట్టు అయితే మనం కొట్టాము మన కొత్త గుడిలో. ఇగోండి ఇదే మా కొత్త గుడ్డి, ఇగోండి మీకు చూపిస్తున్నాను, సరిగ్గా చూపిస్తున్నారు. ఇదే మా కొత్త గుడ్డి, అంటే నీళ్ళ ట్రేనే ఉంటుందండి ఇది. ఇది ఇగో ఇక్కడ మనం అప్పుడు ఏమొచ్చేసి స్టోరేజ్ పెట్టుకున్నాం, జంటలన్నీ కొట్టినవి కర్రలు. కానీ ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండి అలా వాడేసాము. ఇది కొంచెమే ఉంది. ఇగో ఇది నీళ్ళ ట్రేవు చూపించటం. ఇగోండి ఇది నీళ్ళ ట్రేవు. అయితే మా పొలాలు అయితే పరమేశ్వరి దయ వల్ల దగ్గరే ఉన్నాయండి, అంతా ఊరు దగ్గరే ఉన్నాయి. సో ఈ రోజైతే మేము కట్టెల పొయ్యి కూడా వాడతాం, మీకు తెలుసు. ఇగోండి ఇది ఉన్నది. ఇదైతే ఈ రోజైతే కొట్టాలనుకుని అయితే కుమారి నేనైతే వచ్చాము. మరింత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. కుమారి పెద్ద దుక్కలాగా ఉంది, దీని మీద కొట్టడానికి బాగుంటుంది.
ఉమ్. తీయండి బయటికి.
ఇలా ముక్కలు ముక్కలు చేసి వేసేస్తాను కుమారి, అక్కడ నువ్వు తాడేసి మోపేసి కానీ, సరేనా?
అలాగే అలాగే. ఆ, సరే.
ఇక్కడ వేయలేము కంగాలు, ఎందుకంటే అండి ఇప్పుడు మనము ఇది త్వరగా ఖాళీ చేయడం ఎందుకంటే మన భోగి కూడా ఇక్కడే వేస్తారండి. ఎల్లగో మన చింత చెట్టు మొదల్లో ఎల్లగో ఆవు కట్టారు, చూస్తున్నారు కదా మీరు, అది మన చింత చెట్టు మొదళ్ళు, అక్కడే మేము భోగేస్తాము. ఇలాగ ఎండిపోయి ఉంటే పిల్లలు పిల్లలు ఏమొచ్చేసి నేనంటే సరువు కదా అందరికున్నాం, ఏమొచ్చేసి వేసేస్తారని భయం. మరి మాకైతే కట్టెలు అయితే ఇవే ఉన్నాయి. తర్వాత ఇది అయిపోతే మళ్ళీ మనం కొనుక్కోవడమేని, లేదంటే ఇంకేదైనా ఇంకేదైనా యాప్ చూసుకోవాలి. కాబట్టి మనం మంచిగా ఇప్పుడైతే కొట్టుకొని అగో మన మన పొలం ఉంది కదా, అందులో వేసేస్తాం కొత్త జామ తోటలోన. అక్కడైతే మరి తీయరు.
ఇక్కడ చూడు వాళ్ళు వస్తున్నారు, దారి ఇచ్చేసి ఈ పక్కే కుమారి
వెళ్ళిపోను.
వెళ్ళిపోలే.
ఎలాగంటే ఇరిగిపోతుంది, మురిసిపోయినాయి బాగా.
మీ అందరి ఆశీర్వాదం వల్ల గ్యాస్ కొనే కెపాసిటీ అయితే ఇంత అంత ఉందండి. కానీ ఏంటంటే కర్రల పొయ్యి చాలా చాలా శ్రేష్టం అండి. అందుకనే కర్రల పొయ్యి అయితే మేము ఎప్పుడు మరము, ఎప్పుడు మేము కట్టెల పొయ్యి మీదే వండాలని అయితే మేమైతే అనుకుంటాము, చేస్తాం కూడాను. కుమారికి కూడా చాలా ఇష్టము, మరి నాకు కూడా ఇష్టం అండి. చింతకర్ర ముందు గట్టిగా ఉంటుంది కుమారి, పచ్చుకున్నప్పుడు చాలా గట్టిగా ఉంటుంది, కానీ ఎండిపోతే పటక పటక కనిపోద్ది. చూడు ఎంత రవ్వ చూడు చింతకాయలు ఎలాగ ఉన్నాయో. ఇంత రవ్వ చిన్న జంటను కూడా ఎరలేము, అలాంటిది ఎండిపోతే పటక్కమని వచ్చేద్ది. మరి కొంచెం అయితే మోపు అయిపోతుంది కదా కుమారి, మన కొత్త గుడ్లను పెట్టేద్దామా? అలా గున్నెలే చూడు చెయ్యి గుచ్చుకుంటాయి. సరిపోతుంది కదా కుమారి, ఎక్కువైతే మనం మొయ్యలేం. నేను మోసేస్తాను కానీ నువ్వు మొయ్యలేవు. ఇంకా తాడు తాడు నేను కడతానులే. ఇది చేస్తుంటే బాగా దూండ్రేగుతుంది కుమారి.
తీరాబా.
చూడండి కట్టెల మోపు అయితే అయిపోయింది. ఎత్తడం అయితే మీకు చూపించలేదు. ఫస్ట్ ఒక మోపు వెళ్ళింది, ఇది వెళ్తుంది, ఇంక ఇది ఉంది, ఇంక ఇది తీయాలా. చూడండి పని చేస్తూ ఉంటే మా అమ్మ కూడా వచ్చేసింది. ఊరు దగ్గర అవ్వడం వల్ల మెల్లిగా నడుచుకొని అయితే వచ్చేసింది. కుమారి జాగ్రత్త. ఈ ఎండిపోయిన పుల్లలండి చాలా అసలు నిజంగా ఇవి అంటే అదే చింత ఏంటంటారు చిడకల అంటారు. చాలా మంచిగా కాలుతాయండి ఇవి, నీట్గా మంచిగా నిలిసి కాలుతాయి. పొయ్యిలో పెట్టడానికి ఆడవాళ్ళు అయితే ఎక్కువ దీన్ని ఇష్టపడతారు. ఎందుకంటే అంటే స్టవ్ లాగే ఇంకా రెండు కట్టెలు పెట్టామంటే సప అలా నిలిసి కాలిపోతాయి. బొగ్గులు కూడా దీంట్లోనే మంచిగా వస్తాయి. చిన్నదైనా కానీ బొగ్గు వస్తుంది, మనం ఆర్పాలే కానీ. చూడండి మా అమ్మగారేమో ఇగో ఈ చిన్న చిన్న చిడకలు, చిడకలు అంటారు దీన్ని, ఇగో ఈ చిన్న చిన్న మొక్కలన్నీ పోగొడుతుంది. ఇవి కూడా ఇవి కూడా వదలడానికి అయితే ఇష్టపడట్లేదు మా అమ్మను మా కుమారి. చూడండి ఇవి చిన్న చిన్నవి చాలా బాగుంటాయి, అంటే మురిసిపోతే మొక్కలుగా అయిపోతాయి. ఇగో మానైతే తీసుకొచ్చింది కుమారి, దీంట్లోనే వేసి తీసుకెళ్ళిపోతాం చిన్న చిన్నవి. అమ్మా దీంట్లోనే వేసి అవి ఎంతకని తోస్తావు, అక్కడ వేసి చూడు, చెప్పులు వేసుకో ముళ్ళు గుచ్చుకుంటాయి.
బట్టకి
ఏట్రా గుడ్లో నాటుగుడ్లు ఇచ్చి నాయనా, ఎన్ని అయితే అన్ని ఇచ్చి డబ్బులు ఇచ్చేతను. చూడు పెద్ద మోపు అయిపోద్ది కుమారి, మళ్ళీ తీసుకెళ్ళలేవు. చాలే
తీసుకెళ్ళకపోతే మీరు తీసుకెళ్తారు అయితే.
ఫోన్ నేను తీసుకెళ్తానులే కానీ తీసుకో. తాడు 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 అందించు. నువ్వు కాల్చడానికి అని అంటే ఇక్కడ దొక్కలన్నీ ఇచ్చాను కుమారి, పోనీలే ఏటైపోయింది, అవి మనం చేరలేము కూడా అన్నాం, ఏటైపోయిందిలే అనేసి ఇచ్చడం అయితే జరిగింది. నాయనా రమణ మీ పిన్నికి కర్రల మోపెత్తి నాయన, జాగ్రత్త.
సిగరెట్ ఒక కుమారి.
చూడు చూడు కంటికి అమ్మ ఏ కళ్ళు మూయి.
మార్చాలన్న ఇక్కడ భోగి మంట పెడతారు కదా, అగో అగో దాని మీదే మన మన చింతమొజ్జులు అగో దూరాన్ని ఉన్నది చింతమొజ్జులు అవి.
ఇక్కడ కాదు, ఆ దాని మీద పెట్టి.
అక్కడ మన రెండు మధ్యలో అవి చూసావా, వాటికి వాటి మీద మనం భోగి వేసామనుకో అవి కూడా కాలిపోతే నిలిచి కాలుతాయి అనమాట. ఈ పిల్లల ప్లానింగ్ కూడా అదే. మళ్ళీ ఎక్కడ కానీ కంపలు ఉన్నాయనుకో, ఇగో ఇవి కూడా మీవే లేకున్నాయి ఇవి, అవి తీసి తీసిస్తే మంచిది.
దాన్ని వేసేస్తారా? ఇది మావి.
లేకపోతే అప్పుడు మనం కాపలా ఉండలేము ఎట్లేము, మనం సనువు ఎక్కువ ఇక వేసారనుకో మరి ఎట్లేదు. చూడు చెత్త చెదారం అమ్మ, చెత్త చెదారం వేసికో, ఉట్టి కర్రలే వెయ్యు.
బావా పెద్ద కర్రలు ఉన్నాయి కదా, అదేసి వచ్చాను నేను ఇవి ఇరుపుతాను.
అల్లవే ఆ పెద్ద కర్రలా
నేను ఇరుపుతాను, మీరు వెళ్ళండి. అది తడి
ఇవి కొంచెం విరిసి అయితే నేను వేసి వస్తాను, పొలంలో వేసి వచ్చేస్తాను. ఇగో
చుట్టూ.
సరిగ్గా చేసుకో. సరిపోతులే ఎక్కువ మరి సరిపోతులే. మోపు కట్టేది ఎంత రావా, ఆ మోపు కట్టి.
అదంతగా పోయింది.
ఇదండి, ఇది లాస్ట్ మోటు మోపు అయిపోయింది. ఇదిగోండి ప్లేస్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడ మేము తీస్తున్నామని చెప్పేసి ఇక్కడ పుల్లలు కూడా ఇగో ఈ అన్నయ్యలు కూడా తీస్తారు.
కోటి పరిగెట్టారా?
ఎందుకంటే మీకు ముందు కూడా చెప్పాను ఇక్కడ భోగి మంట వేస్తారు కాబట్టి. ఇదిగోండి ఇక్కడ మోపులు మోపులుగా అయితే మనమైతే వేయడం అయితే జరిగింది. ఇగో మన తోట ఉంది కదా, ఈ తోట ఈ లాస్ట్కి మనకి ఇంటికాడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడైతే వేసుకోవడం అయితే జరిగింది. అలాగే పెద్ద కర్రలు కూడాను ఇగోండి ఇక్కడ వేసాము, పెద్ద పెద్ద కర్రలు. తర్వాత నింపాది కొట్టుకోవచ్చు, మనకు అవసరం బట్ట కొట్టుకోవచ్చు. ఇంటికాడ ప్లేస్ లేదు, అది మీకు తెలిసిన విషయమే. చిన్న ప్లేస్ కాబట్టి ఇల్లు మనం ఏది ఉంచడానికి అయితే ప్లేస్ లేదు. కొంచెం కొంచెం మనం ఆ రోజుకి వంట మందం తీసుకొని వెళ్తాము. మరి వర్షం పడిపోతే ఎలాగా అంటారు, నాకు తెలుసు. వర్షం పడిపోతే లేదండి, గ్యాస్ మీద మరి చేస్తాం.
దొరికినవి దొరక.
అమ్మా వెళ్ళిపో వెళ్ళిపో.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మళ్ళీ మీకు మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు, బరి బాయ్.